గురుచరిత్ర అనుబంధం అవధూతో పాఖ్యానం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన మొదట పరబ్రహ్మ మొక్కడే ఉంటాడు నేననేకమౌదునుగాక అని ఆయన సంకల్పించి త్రిగుణాలను ఆశ్రయించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఆవిర్భవించి సృష్టి స్థితి లయాలు చేస్తాడు ఆ త్రిమూర్తుల ఐక్యతే పరబ్రహ్మతో చేరి గురుతత్వం అయ్యింది కనుక ఈ విశ్వమే గురురూపమని గురుగీత చెబుతుంది అంటే సద్గురుని సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రులైన వారికి విశ్వం గురురూపమేనని అనుభవమవుతుంది మోక్షప్రాప్తికి దోహదం చేసే ఆత్మీయుడవుతుంది అవుతుంది అలా అనుగ్రహం పొందిన వారికి ఈ జగత్తే కర్మబంధాలను కల్పించే ప్రతిబంధకమవుతుంది శ్రీకృష్ణుడు తన ఆశ్రయించిన అర్జునుడికి అట్టి అనుభవమే అనుగ్రహించాడు అందుకే ఆయన జగద్గురువు కనుక అటువంటి గురువును ముముక్షువు ఆశ్రయించి తీరాలి బ్రహ్మర్షి అయిన వశిష్ఠుని శరణు పొందే వరకు సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రునికి బ్రహ్మజ్ఞానమే లభించలేదు సరికదా అతడికి ఈ సృష్టి ప్రతిబంధకమై అనేకసార్లు తపోభంగము చేసింది కూడా సద్గురువు ఆశ్రయించక ఎంతటి తపస్వి అయినా ముక్తి పొందలేడని ఇట్టి పురాణ కథల సారాంశం విశ్వమంతా తమ రూపమేనని భక్తులకు ప్రత్యక్షానుభవాన్ని ప్రసాదించగలవారే నిజమైన తత్వద్రష్టలు సద్గురువులు విశ్వమంతా వ్యాపించిన సద్గురు తత్వాన్ని ఎలా గుర్తించవచ్చో సిద్ధుడు నామధారకుడికి అవధూతోపాఖ్యానంతో ఉదహరించాడు శ్రీ షిరిడి సాయిబాబా వంటి సద్గురువు ఈనాటికి తన భక్తులకు అట్టి అనుభవాలు ప్రసాదిస్తున్నారు అందుకే వారి చరిత్ర పఠించకుంటే శ్రీ గురు చరిత్రలోనివి ఇతర మహనీయుల చరిత్రలోనివి ఎన్నో అంశాలు అర్థం కావు కథారంభము పుత్రుడైన యదుమహారాజు ఒకనాడు వేటకు వెళ్ళి ఆ నిర్జనారణ్యంలో కటిక నేలపై పడుకుని ఉన్న ఒక సర్వసంగ పరిత్యాగి సమర్థుడు అయిన ఒక అవధూతను చూచి ఆశ్చర్యపడి ఇలా అడిగాడు స్వామి ఆయుష్యము సంపద కీర్తి వీటిని కోరి మానవుడు ధర్మార్థకామాలనే పురుషార్థాలయందు ఆసక్తుడవుతాడు మీరు మాత్రము ఆసక్తులు కాలేదు మీరు నైపుణ్యము కానీ చేతగాక కానీ అజ్ఞానం వలన కానీ ఇలా ఉన్నారని చెప్పలేము మీరు నిపుణులు శక్తిమంతులు జ్ఞానులు అనే సంగతి చెప్పకుండానే తెలుస్తున్నది మీరు నిర్జనారణ్యంలో ఏ కోరికలు లేకుండానే పరమానందంగా ఎలా సంచరించగలుగుతున్నారు అప్పుడు అవధూత లోకశ్రేయస్సుకై ఇలా బోధించాడు నేను ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానాన్ని గ్రహించి అనుష్ఠించి ఆత్మజ్ఞానం పొందాను దానివల్లనే నిర్హేతుకము శాశ్వతము అయిన ఆనందం లభిస్తుంది నా గురువులెవ్వరు వారి నుండి నేను నేర్చినదేమో యోగ్యుడవైన నీకు వివరిస్తాను నా మొదటి గురువు భూమి అనుసరించి జీవులకు ఈశ్వరుడే ఆయా దేహాలు ప్రసాదించి వాటి జీవనానికి అవసరమైన రీతిగా ప్రవర్తింపచేస్తాడు అటువంటి పశుపక్షాదులెన్నో భూమిపై నివసిస్తున్నాయి మానవులు భూమిని దున్నుతారు బావులు చెరువులు కోనేళ్ల కోసం భూమిని త్రవ్వుతారు జీవులన్నీ ఆమెపై మలమూత్రాలు విసర్జిస్తాయి అయినప్పటికీ భూమి ఓర్పు వహించి జీవులకు సస్యాలు ఆశ్రయము ఇచ్చి పోషిస్తుంది ఇన్ని జీవుల నుండి తనకెంత బాధ కలిగినా చలించక తన ధర్మాన్ని తాను అనుసరిస్తుంది అలానే పూర్వకర్మ వలన ప్రేరేపింపబడిన సకల భూతాల వలన పీడింపబడినప్పటికీ ముముక్షువు ప్రేమ ఓరిములతో సహించి ధర్మ మార్గం నుండి చలించకుండా ధైర్యం వహించి ఉండాలని భూమి నుండి నేర్చుకున్నాను అలాగే భూమిపైనున్న కొండలు దేవాలయాలకు సకల వర్షానికి కారణమైన అరణ్యాలకు నెలవులు ఎన్నో జీవులు వాటి గుహలలో నివసిస్తాయి మానవులకు ఎంతో ఉపకరించే నదులు వాటిలో జన్మిస్తాయి గృహ ఆలయాది నిర్మాణాలకు కావలసిన రాళ్లను ప్రసాదించడమే కాక పరమార్థాన్ని కూడా మానవులకు ప్రసాదించగల ఎన్నో పవిత్ర తీర్థాలకు నిలయాలు పర్వతాలు పర్వతం సకల జీవుల శ్రేయస్సు కొరకు మాత్రమే ఉంటుంది ముముక్షువైన వాడు అలా జీవించగలగాలని దాని నుండి నేర్చుకున్నాను నా రెండవ గురువు వాయువు వివిధ వస్తువుల సీత ఉష్ణ శుచి అశుచి సుగంధ దుర్గంధాలతో సంబంధము లేకనే వాయువు అనాసక్తుడై వాటి మధ్య సంచరిస్తాడు తాత్కాలికంగా వాటి చేత ప్రభావితుడైనట్లు కనిపించినా మరుక్షణమే తన సహజ నైర్మల్యంతో ఎల్లడలా సంచరిస్తాడు ముముక్షువు కూడా ఇంద్రియ విషయాలు అనుభవమవుతున్నా సుఖ దుఃఖాది ద్వంద్వాలలో తగుల్కొనక హృదయము వాక్కులకు అనుక్షణము సంభవించే విక్షేపాలను తొలగించుకోవడమే జీవిత లక్ష్యమని తలచి ప్రాణరక్షణకు అవసరమైన ఆహారం మాత్రం చేతనే యోగి తృప్తి చెందాలి నా మూడవ గురువు ఆకాశము అప్పుడప్పుడు ఆకాశము మేఘాలు ధూళి సంధ్యారాగాల చేత ప్రభావితమైనట్లు కనిపించినా అది సహజంగా దేనికి అంటనిది ముని కూడా కాలగతిలో సృష్టించబడిన త్రిగుణాల వికార రూపమైన దేహానికి దానివలన కలిగిన మనో వికారాలకు అంటనివాడై ఆకాశంలా స్వచ్ఛుడై ఉండాలని తెలుసుకున్నాను అంతేకాక ఆత్మ ఆకాశం వలె సర్వవ్యాపి దాని ఎందు గోచరించే వివిధ చేత అది అవిభేద్యము అసంగము శుద్ధము అని గ్రహించాను అట్టి ఆత్మయే బ్రహ్మం కదా నా నాల్గవ గురువు అగ్ని అగ్నిదేవుడు ఒకప్పుడు విశేషాగ్నిగా ప్రజ్వలిస్తాడు ఒకప్పుడు నివురుగప్పి మందంగా వెలుగుతాడు మరొకప్పుడు రాపిడి వల్లనే ప్రకటమయ్యే అగ్నితత్వంగా వస్తువులలో సూక్ష్మంగా దాగి ఉంటాడు అట్టి సామాన్యాగ్ని మదనం చేత విశేషాగ్నిగా ప్రకటమై యజ్ఞం చేసేవారి పూర్వ పాపాలను హరించి రానున్న కర్మదోషాలను నివారించడం కోసం ఎవరి నుండైనా సరే హవిస్సును గ్రహిస్తాడు కాని తాను మాత్రం వారి పాపాల చేత అపవిత్రుడుగాకనే వారి పాపాన్ని దహిస్తాడు అలానే మునిగూడ తన తపశక్తిని గుప్తంగా ఉంచుకుంటూ జనాన్ని పావన మునర్చడానికై సర్వుల నుండి కొని వారిని అనుగ్రహిస్తాడు తాను మాత్రం అగ్నివలే ఎట్టి భిక్ష వల్లనైనా అపవిత్రుడు కాడు అంతేకాక అగ్నికి సహజంగా రూపం లేకపోయినప్పటికీ కట్టెను చేరినప్పుడు ఆ రూపంతో భాషిస్తుంది అలాగే ఆత్మ కూడా వివిధ దేహాలయందు తాదాత్మం చెంది ఆయా రూపాలలో గోచరిస్తుంది కానీ ఆ ప్రతీతి వాస్తవమైనది కాదు జీవులన్నీ సకాలంలో జన్మించి మరలా సకాలంలో మరణిస్తున్నా వాటి ఆద్యంతాలు అట్టి ఉత్పత్తి లయాల వలె గుప్తమైనవి మధ్య దశలో మాత్రమే జీవులు గోచరిస్తాయి కానీ వాటి సృష్టి స్థితి లయాలకు ఆధారమైన ఆత్మ శాశ్వతము వికారరహితము అవ్యక్త్యము సర్వగతమున్ను అలానే సామాన్య అగ్ని కూడా కనుక అగ్ని యొక్క తత్వాన్ని గుర్చి విచారించి నేను అట్టి తత్వజ్ఞానాన్ని పొందాను అగ్ని వివిధ వస్తువుల గుణభేదాలను దహించి ఏకరూపమైన విభూతిగా మారుస్తుంది అలానే ఈ అనే అగ్ని వివిధమైన వస్తువులను గుణాలను నిరసించి సర్వగతమైన విశ్వవిభుని తత్వాన్ని గ్రహించి తనలో తానే అణిగి ఉంటుంది నా ఐదవ గురువు సూర్యుడు సహజంగా ఒక్కడే అయినా ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ఘటంలోని నీటిలో ఒక్కొక్క ప్రతిబింబంగా భాసిస్తాడు అలానే సహజంగా ఆత్మ అద్వయమైనప్పటికీ దేహాది ఉపాధి భేదం చేత వివిధము భిన్నము అయినట్లు కనబడుతుంది అంతేగాదు సూర్యుడు ఏ విధంగా ఋతువులో నీటిని తన కిరణాలతో స్వీకరించి వర్ష ఋతువులో విసర్జిస్తాడో అలానే జ్ఞాని కూడా విషయాల నుండి అనుభవసారాన్ని సేకరించి సకాలంలో బోధరూపంలో జీవులకు ప్రసాదిస్తాడు అయినా సూర్యునిలాగా అతడు కర్తృత్వం వహించడు సూర్యుడు తన ప్రకాశంతో వివిధ వస్తువుల బాహ్య రూపాలను సర్వులకు గోచరింపచేసినట్లే జ్ఞాని కూడా వాటి నిజతత్వాన్ని జిజ్ఞాసువులకు తెలియచేస్తాడు ఒకే సూర్యుని వలన కమలాలు వికసిస్తాయి కలువలు ముకులించుకుంటాయి అలానే జీవులు వారి వారి పరిపాకాన్ననుసరించి ఆ బోధను గ్రహించగలుగుతాయి కానీ సూర్యుడు మాత్రం అన్ని జీవులకు వెలుగును ఉష్ణశక్తిని ప్రసాదించడంలో జీవుల గుణదోషాలను ఎంచనట్టే మహాత్ముడు తన అనుగ్రహాన్ని సర్వులకు సమానంగానే ప్రసాదిస్తాడు నా ఆరవ గురువు పావురము ప్రేమ పాశబద్ధులైన ఒక పావురాల జంట పిల్లల్ని పెట్టి వాటిని ప్రేమతో పోషిస్తుండేవి ఒక బోయవాడు వలవేసి పిల్లలను పట్టుకున్నాడు అప్పటికి వాటికి ఆహారం తెచ్చిన ఆడుపావరం కూడా పుత్ర వ్యామోహంతో ఆ వలలో దూకింది దాని నెడబాసి జీవించలేక మగపక్షి దానిని అనుసరించింది అలానే మానవ జన్మమెత్తి కూడా మమకార వ్యామోహాలతో తన వినాశం కొని తెచ్చుకుంటున్నాడని తెలుసుకున్నాను సహజంగా స్వేచ్ఛాయుతమైన ఆత్మ దేహేంద్రియాదులతో తాదాత్మ్యం చెంది సంసార దుఃఖాగ్నిలో కర్మవలయంలో ఇలాగే తగుల్కొని నశిస్తున్నదని గుర్తించాను నా ఏడవ గురువు చిలువ అది కదలక పడియుండి యాదృచ్ఛికంగా ప్రాప్తించిన ఆహారంతో మాత్రమే జీవిస్తుంది అది అల్పం కావచ్చు అధికం కావచ్చు రుచికరం కావచ్చు కాకపోవచ్చు అలానే మానవుడుకూడా కోసం ప్రాకులాడక దైవికంగా లభించిన దానితో తృప్తిగా జీవిస్తూ ఆత్మనిష్ట ఓరిమలతో ఉండాలని గ్రహించాను ఏమీ లభించినప్పుడు కూడా దైవమే గతి అని నమ్మి ఆ కొండ చిలువ వలె జాగ్రనిద్రాదులు లేనివాడై అంటే ధ్యాననిష్ఠుడై ఇంద్రియబలమున్న స్వార్థ అభిమానయుక్తమైన ఎట్టి కర్మలు చేయక బలిష్టమైన దేహాన్ని మోస్తాడు దర్శనాది సామాన్య వ్యాపారాలను సైతం ప్రత్యాహారం ద్వారా యోగి పరిహరించాలని తెలుసుకున్నాను అంతేకాక చిలువకు బాహ్యమైన శుచి అశుచులతో నిమిత్తం లేదు జనసంచారం నుండి దూరంగా ఉంటుంది నిరంతరం ధ్యానమనే అంతఃశుచిలో నిమగ్నుడైన ముని కూడా అలానే జీవించాలని తెలుసుకున్నాను నా ఎనిమిదవ గురువు సముద్రం వర్ష ఋతువులో నిండుగా పొంగిన నదులెన్ని తనలో కలిసినా సముద్రం పొంగదు వేసవిలో ఆ నదులు ఎండినా కృంగదు జ్ఞాని సముద్రంలా పరిపూర్ణుడై సుఖాలకు పొంగక దుఃఖాలకు కృంగక ధర్మమనే చెలియలికట్టను అతిక్రమించక ఎట్టి పరిస్థితులోనూ క్షోభించడు అజేయుడై తన యోగ యోగరహస్యమెవరికీ అంతుపట్టనివ్వక అపారుడు ప్రసన్నుడు చలనరహితుడుగా జీవించాలని తెలుసుకున్నాను అంతేకాక సముద్రము తనలోని ముత్యాలను ఎన్నడూ బయటకు విడవదు బయట నుండి చెత్తను కొంచెం కూడా తనలో చేరనివ్వదు అలానే ముని తనలోని సద్గుణాలను వీడక అవగుణాలను ఒక్కదానినైనా చేరనివ్వక జీవించాలని తెలుసుకున్నాను మిడుత నా తొమ్మిదవ గురువు అది అగ్నిని చూచి ఆకర్షింపబడి అందులో దూకి నశిస్తుంది అలానే అజ్ఞాని దుఃఖ నిలయాలైన విషయాలు సుఖాలని భ్రమించి వాటిలో చిక్కి నశిస్తాడు స్త్రీల రూప లావణ్యాలు చూచి మోహం చేత వశం తప్పి నశిస్తాడని తెలుసుకున్నాను అలాగాక ముముక్షు జ్ఞానమనే అగ్నిలో తన అజ్ఞానాన్ని ఆహుతి చేసుకోవాలని తెలుసుకున్నాను నా పదవ గురువు ఏనుగు మానవులు అడవిలో నిలిపిన ఏనుగు ప్రతిమను చూచి భ్రమించి దాని స్పర్శ కోరి ఏనుగు దానిని సమీపించి బంధించబడుతుంది ఏనుగును చేరి విహరించే ఏనుగును మరొక ఏనుగు పోరి చంపుతుంది అలానే రావణ దుర్యోధనాదులలాగా స్త్రీ స్పర్శను కోరి అగ్నుడు బంధంలో చిక్కి ఆత్మనాశం కొని తెచ్చుకుంటాడని ముముక్షువు అట్టి మోహాన్ని జయించాలని తెలుసుకున్నాను నా పదకొండవ గురువు చీమ దానివలనే తానార్జించిన ధనంతో దాన ధర్మాలు చేయక కూడబెట్టేవాణ్ణి దుర్మార్గులు దోచేస్తారని తెలుసుకున్నాను అయినా చీమ వలనే ముముక్షువు కూడా సాధనలో ఎన్ని విఘ్నాలు అపజయాలు వచ్చినా నిస్పృహ చెందక నిరంతర కృషితో జ్ఞానధనం సాధించి కూడబెట్టాలి నా పన్నెండవ గురువు చేప అది జిహ్వాచాపల్యం చేత ఎరకాశించి గాలం రింగి నశించినట్లే జిహ్వాచాపల్యానికి లొంగి మానవులు ఆత్మహాని కలిగించుకుంటారు రుచిపట్ల అనాసక్తి అల్పరస సేవనాల ద్వారా జిహ్వను జయించవచ్చు జితం సర్వం జితే రసే జిహ్వను జయిస్తే సమస్తాన్ని జయించవచ్చు ఎరకాశించక తనకు సహజమైన జలాన్నే ఆశ్రయించిన చేపవలే తన సహజ నిలయమైన పరమాత్మను ఆశ్రయించినవాడు తప్పక ధన్యుడవుతాడు పింగళ అనే వేశ్య నా పదమూడవ గురువు ఆమె ఒకసారి ధనాశతో ఆనందదాయకమైన నిద్ర కూడా పాడు చేసుకుని ఒక విటును కోసం వేచివేచి చివరికిలా పరితపించి నేనెంత రాలను ఆనందమయుడైన ఆత్మారామును విడిచి అల్పబుద్ధితో భయశోక మోహాదులు కలిగించే మానవాధముని పొందగోరాను ఇక ముందు ఆత్మను అనగా శరీరాన్ని జీవాత్మను ఆత్మారామునికే అమ్మి ఆత్మలాభం పొందుతాను ఇ నిశ్చయంతో ధన్యతనుంది అలానే ధనకీర్తుల కోసం సిద్ధుల కాశించక యోగి వైరాగ్యంతో ఆత్మానందాన్నే సాధించాలని గ్రహించాను ఆశయే దుఃఖము ఆశ లేకపోవడమే సుఖము ఒకరి నుండి స్వీకరించడమే దుఃఖానికి మూలమని తెలిసి అపరిగ్రహము అవలంబించాలని పింగళ నుండి తెలుసుకున్నాను నా పదునాలుగవ గురువు శరకారుడు అతడు బాణాలను చేయడంలో నిమగ్నుడై ప్రక్కనుండి పోతున్న ఊరేగింపును కూడా గుర్తించలేదు లోకులను భ్రమింపచేసే విషయజాలాన్ని విస్మరించి ఆత్మనిష్ఠుడు కావాలని అతనిని చూచి తెలుసుకున్నాను బాలుడు నా పదహైదవ గురువు ఒక బాలుణ్ణి చూచి యోగి చింతలు మానవామానాలు విడిచి ఆత్మరథుడై సుఖించాలని తెలుసుకున్నాను కనుక ఆ బాలుడే నా పదహైదవ గురువు చంద్రుడు నా పదహారవ గురువు కాల ప్రభావం చేత చంద్రకళలు వృద్ధిక్షయాలు పొందినట్లు కనబడతాయే కాని చంద్రగోళం ఎట్టి మార్పులు చెందదు అలానే జననం మొదలు మరణం వరకు గల మార్పులన్నీ దేహానికే దేహికి సంబంధించవు చంద్రుడు సూర్యకాంతిని ప్రతిబింబిస్తాడే కాని స్వయంగా ప్రకాశించలేడు అలానే దేహి అయిన జీవుడు ఆత్మచైతన్యాన్ని ప్రతిబింబిస్తాడే కాని స్వయంగా ప్రకాశించలేడని గుర్తించాను అతడు సర్వజీవులకు ఆహ్లాదము చల్లదనము ప్రసాదిస్తున్నా వాటి నుండి ఏమీ ఆశించడు జ్ఞాని భగవదనుగ్రహాన్ని జీవులకు పంచి వాటి తాపాన్ని హరిస్తూ కూడా నిరపేక్షుడై ఉండాలని తెలుసుకున్నాను తేనెటీగా నా పదిహేడవ గురువు తామర పువ్వుల పరిమళం చేత ఆకర్షింపబడిన తేనెటీగా రాత్రంతా ముడుచుకున్న కమలంలో బంధింపబడుతుంది అలాగే యతి కూడా రుచి సుగంధముగల పదార్థాల పట్ల ఆసక్తుడైతే వాటిని సమర్పించే గృహస్థుని ఇంట చిక్కి పతితుడవుతాడు తేనెటీగా పువ్వులు నలగకుండా తేనెను గ్రహిస్తుంది సన్యాసి గృహస్థులకు ఎట్టి కష్టము కలుగచేయకుండా వారి నుండి స్వల్పంగా మాత్రమే ఆహారాన్ని సంపాదించాలి అంతేగాక తుమ్మెద వివిధ రంగులు గల పువ్వుల నుండి తేనె మాత్రమే గ్రహించినట్లు వివేకి సకల శాస్త్రాల సారం మాత్రం గ్రహించాలి కాని పాండిత్యానికై ప్రాకులాడరాదు తేనెటీగ రేపటికని మాపటికని తేనె కూడబెట్టడం వలన తేనె అమ్ముకునేవాడు వాటి తేనెను అపహరిస్తాడు కనుక ముని రాత్రికని రేపటికని ఆహారం కూడబెట్టక చేతులే భిక్షాపాత్రగా కడుపే కంచంగా జీవించాలి ఇదంతా నాకు నేర్పిన తేనెటీగ నా పదిహేడవ గురువు లేడీ నా పద్దెనిమిదవ గురువు కపటుడైన వేటగాడి సంగీతానికి పరవశించి అతని చేత చిక్కినట్లు లౌకికమైన గీతాలు వినగోరే ముముక్షువు కూడా విషయవాంచలలో చిక్కి నశిస్తాడు గ్రద్ద నా పంతొమ్మిదవ గురువు ఒకప్పుడది ఒక చచ్చిన ఎలుకను కొనిపోతుండగా ఎన్నో కాకులు గ్రద్దలు ఆ ఎలుకను ఆశించి ఆ గ్రద్దనెంతో బాధించాయి చివరికి గ్రద్ద ఎలుకను విడిచింది పక్షులన్నీ దానికోసం పోగానే గ్రద్ద ప్రశాంతంగా ఒక చెట్టుమీద కూర్చున్నది పామరులు ఆశించే లౌకిక సుఖాలను ఆశించడం దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుందని వాటిని విడవడమే శాంతికి మార్గమని తెలుసుకున్నాను నా ఇరవయవ గురువు ఒక కన్య ఆమెను చూడడానికి మగపెళ్లి వారు వచ్చినప్పుడు ఆమె తల్లి ఇంటలేదు వారిని సత్కరించడానికి ఆ కన్యే ధాన్యం దంచుతున్నది తన చేతి గాజుల సవ్వడి వారెక్కడ వింటారోనని వెరచి ఒక్కొక్క చేతికి రెండు గాజులు మాత్రం ఉంచుకున్నది అవి కూడా శబ్దం చేస్తున్నాయి అప్పుడు చేతికి ఒక్కొక్క గాజు మాత్రం ఉంచుకొని నిశ్శబ్దంగా కార్యం నెరవేర్చుకున్నది పలువురు ఒకచోట చేరిన ఇద్దరు చేరిన ముచ్చట్లు కబుర్లు తప్పవని యోగి ఏకాంతంగా సాధన చేసుకోవాలని నేర్చుకున్నాను నా ఇరవై ఒకటవ గురువు సర్పము తనకొక గృహం నిర్మించుకొనక చెదలు శ్రమపడి నిర్మించుకున్న పుట్టను విడిచిపోయాక అందులో జీవిస్తుంది చెదలవలే అవివేకులు శ్రమకోర్చి గృహాది ఉపాధులను పెంచుకుంటారు కాని ముని ఇతరులు నిర్మించిన మఠాలలోనూ శిథిలాలయాలలోను వృక్షమూలంలోనూ జీవించాలి అంతేగాక పాము తన జీవకృత్యాలను ఏ ఇతర జీవులకు తెలియనివ్వదు అలాగే యోగి కూడా తన అభ్యాస రహస్యాలను గుప్తంగా ఉంచుకోవాలి పాముల ఏకాంతాన్ని ఆశ్రయించిన యోగి యోగాన్ని నిశ్చింతగా అభ్యసించగలడు పాము తన కుబుసాన్ని నిశ్చింతగా విడిచినట్లు యోగి కూడా అంత్యకాలంలో యోగ సిద్ధి వలన స్వచ్ఛందంగా దేహాన్ని త్యజించగలడు సాలెపురుగు నా ఇరవై రెండవ గురువు అది తాను వెడలగక్కిన పదార్థంతో గూడు అల్లుతుంది కొంతకాలానికి తిరిగి దానిని మృంగివేస్తుంది అలానే బ్రహ్మ తనలో నుండి ఈ సృష్టిని బహిర్గతం చేసి తిరిగి తనలోని లీనం చేసుకుంటాడు జీవుడు కూడా తన హృదయగతములైన సంస్కారాలతో తన ఉపాధిని పెంచుకొని మరలా అవసాన దశలో తిరిగి దానిని అంతర్గతం చేసుకుంటాడు కనుక ఈ జగత్తంతా వాస్తవానికి బ్రహ్మమయమే అయినా తత్వజ్ఞానాన్ని సాధించిన వారికి ఇది వాసనామయం నా ఇరవై మూడవ గురువు భ్రమర కీటము భ్రమరము తన గుడ్డు నుండి బయల్పడిన తన కీటాన్ని తెచ్చి గూటి ఎందుంచి దాని చుట్టూ ఝంకారం చేస్తుంది ఆ ఝంకార భీతి వలన కీటం అహర్నిశలు భ్రమరాన్ని గురించే చింతించి కొంతకాలానికి తానే అవుతుంది అలానే సత్యష్యుడు తన గురువును నిరంతరం ధ్యానించి తానే గురురూపుడవుతాడని గుర్తించాను నా ఇరవై నాలుగవ గురువు జలము జలం సర్వజీవులకు దాహం తీరుస్తుంది వాటి దేహాలకు శుచి ఆరోగ్యము చల్లదనము ఇస్తుంది వృక్షాలను సస్యాలను పోషిస్తుంది అన్ని జీవులకు అంత మేలు చేస్తున్నా తాను మాత్రం నమ్రతతో పల్లమైన ప్రాంతాలలోనే నిలుస్తుంది అలానే ముని తనను ఆశ్రయించిన వారి హృదయ దేహతాపాలను తొలగించి రక్షిస్తూ కూడా ఉండాలని గ్రహించాను అని అవధూత యదుమహారాజుకు వివరించాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే